హాయ్ ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మనము మెత్తాళ్ళ పులుసు తయారీ విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇవే మెత్తాళ్ళు ఫ్రెండ్స్. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ నీట్గా ఒలుచుకోవాలి ఫ్రెండ్స్. ఈ పొట్ట నీట్గా ఇలా చుంచేసుకోవాలా, లేకపోతే చేదుగా ఉంటుంది. ఇలా ఒలుచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒలుచుకోవాలి అన్నీ. ఇలా ఒలుచుకొని మెత్తాళ్ళు మామిడికాయ వేసి పులుసు పెడదాం ఫ్రెండ్స్. ఎలా తయారు చేయాలో మొత్తం ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మన అమ్మమ్మలు చేసే విధానంగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ ఈరోజు మీకు. బాలింతలకి కూడా మంచిది, పిల్లలకి పాలు బాగా పడతాయి ఫ్రెండ్స్. జ్వరం అవి వచ్చినా కానీ నోరు చేదుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానికి కూడా బాగుంటుంది. ఇది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళ పులుసుకి ఇదండి ఫ్రెండ్స్ చింతపండు చూడండి, చూడండి ఇంత చింతపండు వేసుకొని నానబెట్టుకోండి ఫ్రెండ్స్. నానబెట్టుకుంటే బాగా నానుతుంది. బాగా కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకోండి, బాగా నానుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, కనిపిస్తుందా? క్లారిటీగా ఉందా వీడియో? నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెత్తాళ్ళు పండు పక్కన పెట్టేసుకున్నాక ఇద్దండి ఫ్రెండ్స్, మెత్తాళ్ళు ఒలిచేసుకుంటే ఇలా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా ఒలిచేసేసుకున్నాం కదా. ఇలాగా ఒలుచుకోవాలి. పొట్టలు కాడ ఉండకూడదు, చేదు వచ్చేస్తుంది కూర, పులుసు చేదొచ్చేస్తుంది మళ్ళీ. ఇలాగా నీట్గా ఒలుచుకోవాలి. ఒలుచుకొని వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం మెత్తాళ్ళు బాగా నీట్గా వాష్ చేసుకున్నాం ఫ్రెండ్స్. బాగా నీట్గా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది ఫ్రెండ్స్, ఇసుక కసకస అంటుంది. నీట్గా కడుక్కోవాలి. బాగా రుద్దుకొని కడుక్కోవాలి ఫ్రెండ్స్. బాగా రుద్దుకొని కడుక్కొని ఆ నీళ్ళు వడబోసేసి నీట్గా కడిగి ఫ్రెండ్స్, మనమైతే నీట్గా కడిగేసుకున్నాము. నీట్గా కడుక్కున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీ తయారీ ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదండి ఫ్రెండ్స్, ఇప్పుడు తయారీ విధానం చూపిస్తాను. ఇదండి మెత్తాళ్ళు కడిగి పెట్టుకునేసాం కదా. ఇప్పుడు ఒక రెమట కరింపాకు వేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఫ్రెండ్స్, రెండు ఎర్రగడ్డలు, మూడు టమోటాలు, ఒక మామిడికాయ ఫ్రెండ్స్. ఇవి బాగా నీట్గా కడుక్కొని కట్ చేసేసి వేసుకోండి ఫ్రెండ్స్. ఈ టమోటాలకి మొదటి కాడ ఉండేటివి కట్ చేసి పడేసేయండి ఫ్రెండ్స్. వేసేసుకోండి దాంట్లోనే. వేసేసుకొని టమోటా, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసి వేసేసుకొని దాంట్లోనే అంతా కలిపి ఒకటేసారి పొయ్యి మీద పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. మన అవ్వలు చేసే పద్ధతులు ఇవి. అవ్వలు చేసే పాతనాటి కూరలు ఫ్రెండ్స్ ఇవి, పులుసులు భలే. దీంట్లో కానీ సంగటి చేసుకొని, రాగి సంగటి పులుసు చేసుకొని అద్దుకొని తింటుంటే అస్సలు బిర్యానీ కూడా ఆగదు ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటుంది. జ్వరం వచ్చి ఆగిపోయిన కొద్ది రోజులకి నోరు చేదుగా, సవ్వగా అదొక విధంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇలాగా గుత్తంగా పులుసు పెట్టుకొని, మామిడికాయ వేసుకొని, మెత్తాళ్ళు వేసుకొని పెట్టుకుంటే ఆ జ్వరం కాసి ఉండే నోటికి ఏమున్నా ఉంటుంది ఫ్రెండ్స్, అమృతమే అట్టుంటుంది. ఎర్రగడ్డలు అన్నీ కోసేసుకొని వేసేసుకోండి ఫ్రెండ్స్. కోసేసుకొని వేసేసుకొని మామిడికాయ కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. మామిడి దబ్బలు కూడా వేసేసుకోండి. ఒక మామిడికాయ ఎలా వేసేస్తాం, మీడియం మామిడికాయ ఫ్రెండ్స్, ఇది మీడియంగా ఉంది, ఇది వేసేస్తున్నాను నేను. మీకు ఒకవేళ పెద్ద మామిడికాయ అయితే కొద్దిగా వేసుకొని తీసేసుకోండి. వేసేసాం ఫ్రెండ్స్. వేసేసుకున్నాక పసుపు పొడి ఫ్రెండ్స్, పసుపు పొడి ఒక 2 స్పూన్లు వేసుకోండి, లేదంటే 1.5 స్పూన్ అన్న వేసుకోండి చాలు ఫ్రెండ్స్. 1.5 స్పూన్ వేసుకోండి, 2 స్పూన్లు వద్దు, మరీ పసుపుగా కనిపిస్తుంది. మిరప్పొడి ఫ్రెండ్స్, మీ కారానికి తగ్గంత వేసుకోండి. మీకు మీరెంత కారం అయితే తినగలుగుతారో అంత వేసుకోండి ఫ్రెండ్స్.
వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. వేసేసుకున్నాక ఉప్పు కూడా వేసేసుకోండి. అది కూడా మీ టేస్ట్కి తగ్గంతే ఉప్పు వేసేసుకుని చింతపండు బాగా నలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక నానేసుకున్నాం కదా మనం చింతపండు, దాన్ని చిక్కంగా కలుపుకోవాలి. బాగా చిక్కంగా గుజ్జు చిక్కంగా వచ్చేయాల. బాగా కలుపుకొని చిక్కంగా పోసుకొనేసి గుత్తంగా కలిపి పెట్టుకొని ఒక రవ్వ ఒక ఎర్రగడ్డ కోసి తిరగమాత వేసుకొని గుత్తంగా రానిచ్చుకొని దించుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, సరిగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి కావాలంటే. తీసి నలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్, చింతపండు బాగా నలిపేసుకున్నాం. నేను నాకు వచ్చిన మాటల్లోనే చెప్తున్నాను ఫ్రెండ్స్. బాగా నలుపుకొని దీంట్లో వేసేసుకోండి ఫ్రెండ్స్ గుజ్జు. మీరు ఇలా చేయలేకపోతే పిప్పి పడిపోతుంది అనుకుంటే వేరే బౌల్ తీసుకొని వేసేసుకోండి. నాకు అలవాటే ఫ్రెండ్స్, పిప్పి పడకుండా రసం తీసేస్తాను. ఇప్పుడు వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ఈ చింతపండు, ఈ మిరప్పొడి, ఉప్పు అన్నీ బాగా ఇలాగ ఒకసారి కలుపుకోండి. కలిపేసుకొని మళ్ళీ ఇంకొకసారి చింతపండు గుజ్జు తీయండి ఫ్రెండ్స్. బాగా చేసుకొని బాగా నలుపుకోండి ఫ్రెండ్స్. చింతపండు తీసుకొని మళ్ళీ ఒక్కసారి పోసేసుకోండి ఫ్రెండ్స్ గుజ్జు. వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, పోసేసుకున్నాం మనం. చూడండి గుత్తంగా వచ్చేయాలి ఫ్రెండ్స్, భలే ఉంటుంది. నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, మళ్ళీ బాగుండదు. చూడండి ఫ్రెండ్స్, చూసారా గుత్తంగా చూడండి. ఇప్పుడు తిరగమాత పెట్టేసుకుందాం రండి ఫ్రెండ్స్. తిరగమాత పెట్టేసుకుందాం మనం.
కావాలంటే ఒక చుక్క వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మామిడి దబ్బలు ఉడకాలి కదా ఫ్రెండ్స్, ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేసాను, ఒక గ్లాస్ వేసాను వాటరు. ఉప్పు మిరప్పొడి సరిపోయిందేమో చూసుకోండి. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాం రండి. అయితే బాండలు పెట్టుకుందాం రండి ఫ్రెండ్స్. తిరగమాతకి పొయ్యి మంటేసుకోండి, గ్యాస్ వెలిగించుకోండి, బాండలు పెట్టుకోండి ఫ్రెండ్స్. బాండలు పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ మరీ ఎక్కువ ఏం పర్లేదు ఫ్రెండ్స్, ఎక్కువ ఏం పర్లేదు. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు ఆయిల్ కనిపిస్తుందా? చూపిస్తా ఉండండి ఫ్రెండ్స్, చూపిస్తా. ఇదో ఫ్రెండ్స్ చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయినాక ఆయిల్ హీట్ అయిపోయినాక ఒక చిటికెడు ఆవాలు ఫ్రెండ్స్, చూడండి, ఒక చిటికెడు ఆవాలు సిమ్లో పెట్టుకోండి. నూనె కాగిపోయింది నాకు బాగా. చిటికెడు ఆవాలు వేసుకొని తిరగమాతకి ఎర్రగడ్డ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ వేసుకోండి. తిరగమాతకి ఎర్రగడ్డ వేసేసుకొని చిటికెడు జీలకర్ర చూడండి ఫ్రెండ్స్, చిటికెడు అంటే చిటికెడే వేసేసుకోండి. ఎర్రగడ్డ బాగా కాలనివ్వండి ఫ్రెండ్స్, బాగా కాలనివ్వండి. బాగా కాలితే ఎర్రగా బాగుంటుంది. ఎంత ఎర్రగా కాలితే అంత బాగుంటుంది ఎర్రగడ్డ అనేది. ఇప్పుడు ఈ పులుసు మనం రెడీ చేసి పెట్టుకున్నాము కదా ఫ్రెండ్స్, ఈ పులుసుని రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఎర్రగడ్డ కాలంగానే దీంట్లో పోసేసుకుందాం. ఎర్రగడ్డ బాగా కాలినాక ఫ్రెండ్స్, ఎర్రగడ్డ కాలిపోయింది, ఏగిపోయింది, వాడిపోయింది ఎర్రగడ్డ. ఇదండి ఫ్రెండ్స్ చూడండి, చూసారు కదా, ఏమాత్రం ఏగితే చాలు. దీంట్లో పోసేసుకోండి ఫ్రెండ్స్. మనం కలుపు చేసి పెట్టుకున్న పులుసులో వేసేసుకోండి. వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోండి ఫ్రెండ్స్. బాగా ఉడకనివ్వండి కూర. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పులుసు బాగా కొత్త కొత్త ఉడుకుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కదా. ఉడికేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టేయండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టేసినాక బాగా మామిడి దబ్బలు అవి బాగా ఉడుకుతాయి. బాగా చిక్కంగా రానివ్వండి ఫ్రెండ్స్. చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? కొత్త కొత్త ఉడుకుతుంది కదా. బాగా సిమ్లో పెట్టేసాము. ఇప్పుడు మామిడి దబ్బలు పులుసు దగ్గర పడుతుంది. దగ్గర పడ్డాక మెంతులు పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. కర్రీ చూద్దాం రండి ఫ్రెండ్స్, ఎక్కడ దాకా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. చూసారా, అయిపోయింది ఫ్రెండ్స్, చిక్కబడిపోయింది పులుసు అనేది. చూపిస్తా ఉండండి ఫ్రెండ్స్, పులుసు అనేది చిక్కబడిపోయింది చూడండి, చిక్కగా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా చూద్దాం రండి ఫ్రెండ్స్. సరిపోయింది ఫ్రెండ్స్. కొద్దిగా సాల్ట్ తక్కువైంది నాకు, మీరు కూడా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకున్నాం కదా, వేసేసుకున్నాక మెంతుల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో మెంతుల పొడి చూడండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు పొడి చేసింది ఫ్రెండ్స్. మనము ఇంట్లోనే తయారు చేసిన పొడి ఫ్రెండ్స్. కొద్దిగా వేసేసుకొని బాగుంటుంది. చేపల కూరలకి ఇలాంటి ఎండు చేపల పులుసులకి మెంతుల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఉత్త పులుసు బాగుండదు, ఆ పొడి వేసుకుంటే టేస్టు అదరగొట్టేస్తుంది. వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. వేసేసుకొని ఇలా తిప్పుకొని ఇలా తిప్పుకొని అయిపోయింది కర్రీ. ఒక్క నిమిషం అంటే ఇప్పుడే కదా పొడేసాం మనము, అందుకని ఒక్క రెండుసేపు కొద్దిసేపు ఒక్క సెకండు అలా పెట్టి అలా పెట్టేసి, అది పైన ఉంది పొడి ఫ్రెండ్స్, పైన ఉంది, అందుకని మళ్ళీ కలిపెట్టాను. మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, చూడండి కర్రీ కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసి ప్లేట్ పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ప్లేట్ పెట్టేసుకోండి.
ప్లేట్ పెట్టేసుకొని అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కర్రీ అనేది. మెత్తాళ్ళు మామిడికాయ పులుసు ఫ్రెండ్స్. టేస్టీ, ఎంతో టేస్టీగా ఉంటుంది. మన అమ్మమ్మలు తయారీ విధానం ఫ్రెండ్స్ అది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా సంగటి, రాగి సంగటిలో కానీ వేసుకొని చేసుకొని వేసుకొని తింటే అదిరిపోద్ది ఫ్రెండ్స్. ఒకసారి అన్నంలో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మన సబ్స్క్రైబర్లకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మీ సపోర్ట్ ఇంకా ఇంకా చాలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.